ప్రకాశం జిల్లా పొదిలి నిర్మలా కాన్వెంట్లో ఏర్పాటు చేసిన సైన్స్ ఫెయిర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ హాజరయ్యారు. మాజీ విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్కు నిర్మలా కాన్వెంట్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయురాలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విజ్ఞాన ప్రదర్శనను ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ప్రాజెక్టులను ఆయన దగ్గరుండి పరిశీలించి విద్యార్థులను ఏ విధంగా ఈ ప్రాజెక్టు తయారు చేశారనేది అడిగి తెలుసుకున్నారు. సైన్స్ ప్రాజెక్టు చాలా చక్కగా చేశారని విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని, ఈ విజ్ఞాన ప్రదర్శన రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క విద్యార్థి ఇదే తెలివితేటలతో ముందుకు సాగాలని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. విద్యార్థులు భావితరాలలో అన్ని రంగాలలో రాణించేలా చదువును అభ్యసించాలని స్కూలు ఉపాధ్యాయులకు తెలియజేశారు. ప్రతి ఒక్క విద్యార్థి సివి రామన్ లాగా శాస్త్రవేత్తగా ఉన్నత స్థాయిలో ఉండాలని విద్యార్థులు ఉద్దేశించి మాజీ విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు.
Medium high school Fatima sisters వారి ఆధ్వర్యంలో నడిపిస్తున్నటువంటి ఈ స్కూల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ముదావహం. నిజంగా ఈ యొక్క ఆలోచన విధానాన్ని, ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులకు ముఖ్యంగా చిన్న వయసు నుంచే ఎల్కేజీ యూకేజీ నుంచే చక్కటి మరి మోడల్స్ తయారు చేసే కార్యక్రమం, మరి సైన్స్ ఫేర్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. నిజంగా సిస్టర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తూ చిన్నారులందరికీ కూడా నేషనల్ సైన్స్ డే సందర్భంగా వారందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఈ దేశం ముఖ్యంగా ఈ వికసిత్ భారత్ అనే కార్యక్రమం ద్వారా యువతకు సాధికారత ఇన్నోవేషన్స్లో, సైన్స్లో అందించాలనే ఒక దృక్పథంతో ఈరోజు ఈ యొక్క science day, national science day twenty twenty ఫైవ్ను నిర్వహిస్తూ ఉండడం. మరి దీని యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుసు. సివి రామన్ గారు సుమారు తొంభై తొంభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో రామన్ ఎఫెక్ట్ కనుక్కోవడం ద్వారా ఆయనకు నోబెల్ పురస్కారం పంతొమ్మిది వందల ముప్పైలో ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తు చేసుకుంటూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి భారత ప్రభుత్వం ఆ రోజును, ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజును నేషనల్ సైన్స్ డేగా జరుపుకోవాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో చాలా చక్కగా చక్కటి మోడల్ తయారు చేశారు. విద్యార్థుల్లో ఒక సైంటిఫిక్ టెంపర్, ఒక సాంకేతిక జిజ్ఞాసను కలిగించే విధంగా అధ్యాపకులు అందరూ కూడా కష్టపడి మోడల్ చేయడం అనేది చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిజంగా ఈ నిర్మల కాన్వెంట్లో ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులు పేద విద్యార్థులు ముఖ్యంగా వెనుకబడిన మరి తరగతి నుంచి వచ్చిన కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు మరి చక్కటి విద్యా బోధన అందిస్తూ ఉంది. వాళ్ళ స్కూల్ కూడా నేను I'm telling my best wishes. ముఖ్యంగా సిస్టర్ రాణి గారికి, మరి కరెస్పాండెంట్ సిస్టర్ వర్గీస్ గారికి, స్టాఫ్ సిస్టర్ మాధవి, వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు.